మీకు సహకారం అందిస్తాం, మళ్ళీ రేపు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపిస్తామని చెప్పి ముందుకు వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తానండి. Thank you అండి, thank you very much అండి. సోదరులారా, ఇప్పుడు చాలామంది పెద్దలు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేశారు, మీ అందరికీ తెలుసు. మన తుని రోడ్లోనే పాదయాత్ర చేసి నడిచి వెళ్ళారు. అప్పుడు ఏమన్నారండి అమ్మ, మీ ఆడవాళ్ళు కూడా వినాలి. ఓ తెగ రెచ్చిపోయాడండి, తెగ పామేశాడు, చేతులతో ఇలా పామేసుకుంటూ ముద్దులు పెట్టుకుంటూ వాగ్దానాలు చేసుకుంటూ వెళ్ళిపోయాడు. పాపం మీరందరూ మాట నమ్మారు, నమ్మి ఓటేస్తే ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి పరమ దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్తాను. ఈవేళ మీరు అనొచ్చు, ఒక ముఖ్యమంత్రి గారిని అయ్యన్న పాత్రుడు మాట్లాడొచ్చు అని అనొచ్చు. నువ్వు చేసిన పని ఏంటి? అబద్ధాలు ఆడి ప్రజలను మోసం చేసి రాష్ట్రాన్ని దగా చేసినటువంటి వ్యక్తిని మన తల భవిష్యత్తుని నాశనం చేస్తే అనకపోతే ఏమంటావు అని చెప్పి నేను అంటున్నాను. ఈవేళ నిన్న ఎవడో అంటారు మీ ఊర్లో ఒకడు, అయ్యన్న పాత్రుడికి తాండవ గట్టు ఎక్కడుందో తెలుసా అని అడుగుతున్నాడు. ఒరే ఎర్రిపప్ప, అసలు అయ్యన్న పాత్రుడే రా మీ ఎమ్మెల్యేని తాండవ చైర్మన్ చేసింది, మర్చిపోతేలాగా, మర్చిపోతేలాగా. అదే స్వామి ద్రోహం అంటారు దాన్నే. సరే మర్చిపోయారు, నోరు అదుపులో పెట్టుకోండి. మాతో పెట్టుకుంటే ఇంత మనోడు చెప్పినట్టు బట్టలు కూడా తీసేస్తారు జనం, ప్యాంటు తడిసిపోద్ది. అంచేత కొంచెం జాగ్రత్తగా మాట్లాడడం కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అమ్మ కొన్ని విషయాలు చెప్తాను నేను. ఇక్కడ పెద్దలు ఇందాక పెద్ద అని చెప్పా, ఇది ఒక్కసారి చెప్పవలసిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను. అలాగే ఇంత పెద్ద అని చెప్పాడు, ప్రపంచంలో కాదు ఆ దేశంలో అనేక రాష్ట్రాలకి, అన్ని రాష్ట్రాలకి రాజధాని ఉంది. మన రాష్ట్రానికి రాజధాని ఎక్కడమ్మా చెప్పు? ఈ పిల్లలు రేపు చదువుకుంటారు, పెద్ద అవుతారు. రేపు పరీక్షల్లో మీ రాజధాని ఏదమ్మా అని అడిగితే ఏం రాస్తారమ్మా మీరు? తెలుసా రాజధాని ఎక్కడుందో తెలుసా మీకు? లేదు. రాజధాని లేని రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. మన ఆంధ్రులంతా సిగ్గుపడవలసిన అవసరం ఉంది. ఆ రాజధాని కూడా కట్టలేని అసమర్థుడు నువ్వు. ఈ ప్రజలు మోసం చేయడం కదా, నీకు మోసం చేసి నీకు ఎందుకు ఓటు వెయ్యాలని చెప్పి మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన. నేను 100కి 99.9 పనులు చేసాను అంటున్నాడు. ఏంటి చేసావు అని అడుగుతున్నాను నేను. ఒకటి చెప్పని అడుగుతున్నాను. ఉదాహరణకి ఆ రోజు ఏమన్నాడమ్మా, ఎంపీలు గెలిపించండి, ఈ రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తా అన్నాడు. స్పెషల్ స్టేటస్ అంటే అర్థం తెలుసా మీకు?
ప్రధానమంత్రి గారు ఇవ్వాలి. ప్రధానమంత్రి గారు స్పెషల్ స్టేటస్ ఇస్తే మనకు డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు వస్తే మన రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి మీకు మాట ఇచ్చాడు. ఎంపీలు గెలిపించమన్నాడు. మీరందరూ గెలిపించారు ఎంపీలని. ఏం చేసావు జగన్మోహన్ రెడ్డి? 5 సంవత్సరాలు అయింది, స్పెషల్ స్టేటస్ తెచ్చావా? తేలేదే. ఇది అబద్ధం కాదా? ఇది మోసం కాదా? ఒక్కసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నువ్వు ఎన్నిసార్లు వెళ్ళావు ఢిల్లీ? 18 సార్లు ఢిల్లీ వెళ్ళావు. ఇది మోసం కాదా అని చెప్పి మనం చేస్తాను. రైల్వే జోన్ అమ్మా, మీరు పెద్దలందరూ ఆలోచించాలి. విశాఖపట్నంలో రైల్వే జోన్ నేను వచ్చినట్టే నెల రోజుల్లో చేసేస్తా అన్నాడు. పాపం మా పిల్లలందరూ, చదువుకున్న పిల్లలందరూ రైల్వే జోన్ వస్తే కొన్ని వేల ఉద్యోగాలు వస్తాయి మాకు అని ఆశపడ్డారు. అందరూ ఓట్లు వేశారు నీకు, తెచ్చావా? 5 సంవత్సరాలు అయిపోయింది, రైల్వే జోన్ ఎక్కడుంది? ఇది మోసం కాదా జగన్మోహన్ రెడ్డి? సంవత్సరాలు వచ్చేసాయి, మీ అందరికీ తెలుసు. నేను మొన్నే పోటీ చేయాలనుకోలేదు, ఏదో వయసు పెరిగింది, ఇబ్బంది పడుతున్నా అని చెప్తే చంద్రబాబు నాయుడు గారు లేదు మీరు ఉండాలని చెప్పి నన్ను గట్టిపట్టు పెట్టారు. అంటే మీ అందరినీ కోరేది ఏంటంటే 67 సంవత్సరాలు వచ్చాయి. ఈ ఎలక్షన్ నాకు ఆఖరి ఎలక్షన్. ఇంకా మరి రాబోయే రోజుల్లో ఉంటామో పోతామో ఎవరికి తెలుసండి. అది ఆఖరి ఎలక్షన్. అదే ఈ ఆఖరి ఎలక్షన్ గుర్తుంచుకొని మళ్ళీ రేపు ఎలక్షన్లో మీరందరూ కూడా దయతెలిచి మీ ఆశీర్వాదం ఇచ్చి ఓటేసి గెలిపిస్తే మరీ 5 సంవత్సరాలు మీకు సేవ చేసుకునే అదృష్టాన్ని నాకు కల్పించమని చెప్పి ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.